ఓకే. సో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి
ఇంకా పవన్ కళ్యాణ్ గారిని రెండు సార్లు ఇంటర్వ్యూ చేశానండి. ఒకసారి ఆయన మదర్స్ డేకి వాళ్ళ ఇంట్లో ఒకసారి ఆయన ఇంటర్వ్యూ చేశాను.
ఓకే
అప్పుడు వాళ్ళ ఇంట్లోనే కూర్చుని మాట్లాడారు. తర్వాత ఆయన ఫామ్ హౌస్లో ఒక ఇంటర్వ్యూ చేశాను.
ఓకే. ఆయన అంటే పాలిటిక్స్ లోకి ఎంటర్ కాకముందుకు చేసినారు మీరు ఇంటర్వ్యూ?
అవన్నీ ఇప్పుడు ఆయన యాక్టర్గా ఉన్నప్పుడు, ఆయన ఫిల్మ్ యాక్టర్గా ఉన్నప్పుడు.
ఓకే.
తర్వాత క్రికెట్ ఆడారు అందరూ ఏదో రెండు వేల పదిహేను సంవత్సరంలో, అప్పుడు కూడా ఆయన ఇంటర్వ్యూ చేశాను.
అవును, రైట్. ఓకే. సో పవన్ కళ్యాణ్ గారు మీరు బాగా అభిమానించడం, ఆయనకు లెటర్ రాయడము.
అవును, నేను రాశాను.
ఇవన్నీ
అదే అప్పుడే ఆయనకి హెల్త్ పరంగా బాగా ప్రచారం కోసం అది గట్టిగా తిరుగుతున్నారు, ఆరోగ్యం మనమే చూసుకోవాలని నేనే ప్రేమగా ఒక లేఖ రాసి ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే అది నాగబాబు గారు మా ఫ్రెండ్స్ ద్వారా ఆయన దగ్గరికి వెళ్ళి ఆ లెటర్ చదివి ఆయన చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి అప్పుడు నన్ను నాగబాబు గారు ఫోన్ చేసి మాట్లాడారు. చాలా చాలా బాగా రాసేవారు, చాలా గొప్పగా రాసావు, నీ మనసు నీ ప్రేమ పవన్ కళ్యాణ్ చుట్టూ ఎలా తిరుగుతున్నాయో చెప్పావు, తమ్ముడు నిజంగా నీలాంటి అభిమానులు ఉన్నందుకు ఆయన నిజంగా అదృష్టవంతుడు.
ఓకే.
నాగబాబు గారు బాగా క్లోజ్గా ఉంటారు.
రైట్. అంటే కాంట్రవర్సీ కాదన్న ఈ క్వశ్చన్, కానీ పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినప్పుడు మీకు ఏమనిపించింది? టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన రెండు చోట్ల ఓడిపోయినప్పుడు.
ఓడిపోకూడదు అనిపించింది, ఓడిపోకూడని మనిషి అనిపించింది, ఈయన్ని ఎలా రా ఓడించారు అనిపించింది, ఎందుకురా మీరు సరైన నిర్ణయాలు తీసుకోరు అనిపించింది, మీకు ఎవరు చెప్తే మారతారా అనిపించింది, మీ జీవితాలను మీరు బాగు చేసుకోరా అనిపించింది.
అంటే రైట్
ఒక మనిషి వచ్చినప్పుడు మీకోసం నిలబడినప్పుడు ఆ నిలబడిన మనిషికి వెంట ఉండి నడిపించుకోలేరా అని అనిపించింది. అంతే.
రైట్. సో ఆ తర్వాత అంటే ఆయన విజయానికి మనం కూడా సపోర్ట్ చేద్దాము, వెంట నడుద్దాం అని ఎప్పుడైనా అనిపించిందా?
అప్పుడు అనిపించింది, ఇప్పుడు అనిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం చేశాను, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రచారం చేశాను.
రైట్
పవన్ కళ్యాణ్ గారు నేను మా భీమవరం పక్కన ఉన్న గోట్లపాడు అనే ఒక చిన్న పల్లెటూరులో లాస్ట్ మీటింగ్లో మేము ఇద్దరం ఆ స్టేజ్ మీద ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు నన్ను కౌగిలించుకున్నారు, అప్రిషియేట్ చేశారు, చాలా బాగా మీ కాంట్రిబ్యూషన్ టు జనసేన పార్టీ ఇచ్చారని చెప్పారు. ఎందుకంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆటో రిక్షాల్లోనూ, రేడియోలోనూ, అక్కడ లోకల్ టీవీలోనూ జనసేన పార్టీ గురించి వినిపించిన ప్రతి వాయిస్ నాదే.
రైట్
ఇక్కడ ఆర్పి పట్నాయక్ గారి స్టూడియోలో రికార్డ్ చేసి అక్కడ పంపిస్తే అక్కడ ఆటో రిక్షాల్లోనూ అభ్యర్థి పేరు, జనసేన పార్టీకి ఓటేయండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెలిపి, ఇలాంటివన్నీ రాసి స్క్రిప్ట్లు చేసి పంపించాను. చాలా కొన్ని వందల వాయిస్లు.
రైట్. సో మీరేం చేయాలనుకునే అన్ని చేసినారు.
నేనేం చేయగలను, ఆయనకి ఎంతవరకు ఒక ఉడతా భక్తిగా ఆయన అంటే అంత ప్రేమ, ఆయన వెనకాల నడిచాను. మొన్న కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనతో ఐదు ఐదు చోట్ల ప్రచారం చేశాను నేను.
ఇరవై నాలుగులో పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒకటి గెలవడంలో, అంటే గెలిచిన తర్వాత ఆ రోజు మీ ఫీలింగ్ ఎట్లా ఉంది? ఆ రోజు రిజల్ట్ రోజు అంటే నార్మల్ గా ఒక
ఏదంటే అంటే ఒక ఫీలింగ్ అంటే అది అప్పుడు జరిగి అది ముందు ఇంకా
అంటే కూటమి వస్తున్నారు కదా అని చాలా మందిలో భయం భయం మేము గ్రౌండ్ లెవెల్ వెళ్ళినప్పుడు చెప్పడానికి వాళ్ళు ముందుకు రాలేదు సరే.
ఉమ్. నాకు నేను ఒకటే అంటున్నాను, నాకు అంత డీప్గా ఈ పాలిటిక్స్ గురించి అంత అందులో ఏమేం జరిగినాయి, నిర్ణయాత్మక నిర్ణయాలు వీటి గురించి అంత మాట్లాడితే నాకు ఇది- నేను అంత ఇది కాదు.
విక్టరీ రోజు
ఒకటే, ఆ మనిషి మంచి చేద్దాం అనుకుంటున్నాడు, ఆయనతో పాటు నేను నడవాలా, ఆయన గెలవాలని కోరుకున్నా. నా నేనేం చేయాలో చేయాలనుకున్నాను. ఆయన తరఫున కొన్ని యాడ్లు షూట్ చేశాను నా సొంత డబ్బులతో.
ఓకే రైట్
చంద్ర గారు అని ఒక ఆయన రైటర్, ఆయన ఇద్దరు కాంట్రిబ్యూట్ చేసి నేను యాక్ట్ చేసి మీకు యూట్యూబ్లో ఉంటాయి జనసేన పార్టీ జెమినీ సురేష్ యాడ్స్ అంటే.
రైట్ మీతో అయింది చేసినారు.
నేనేం చేయగలను అది చేశాను. ఉమ్. ఒక ఒక వంద మందినైనా ఇన్స్పైర్ చేయాలా, ఆయనతో నడిపించాలనుకున్నాను. అలాంటి విజయమే చారిత్రాత్మకమైన విజయం, భారతదేశం గుర్తుపెట్టుకునే విజయం, భారతదేశం భవిష్యత్తులో మరింత ఉన్నతంగా ఎదగటానికి కావాల్సిన విజయం.
విజయం. రైట్
ఓ గొప్ప నాయకుడిని తీసుకుని వాళ్ళ గుండెల్లో నిలబెట్టుకున్నారు. ఆయనే ఒక్క రాష్ట్రం కాదండి, దేశమే నిలబెట్టుకుంది. ఆయనే పవన్ కళ్యాణ్.
రైట్. సో మీరు ఆర్పి పట్నాయక్ గారు ఆ, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అన్న?
క్లోజ్ అంటే అంటే మీరు ఇలా అని అన్నారు కదా.
Okay, best friends, best and close friends.
ఇలా ఇలా అంతే.
ఓకే,
ఎవ్రీథింగ్ నాకు నా నా గైడ్. నేను ఎక్కడో ఒక్క ముక్కలో చెప్పాలంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను సంపాదించుకున్న ఆస్తి నా ఆర్పి పట్నాయక్ అని చెప్తాను.
రైట్. మీకైనా మీకంటే ఎంత పెద్దనా ఏజ్లో?
అంటే ఇప్పుడు నా ఏజ్ కావాలి ఈయనకి, అది మ్యాటర్.
అంటే నార్మల్
అందుకని వెనక వద్దని ఎంత అంటారు. వాళ్ళందరూ సీనియర్స్ అన్న, Sunil వీళ్ళందరూ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్, ఆర్పి గారు ఒక seven years పెద్ద.
Seniors. Okay, so final గా ఈ రోజుల్లో యాంకర్స్ అంటే న్యూస్ యాంకర్స్ కానీ లేదా ఫిలిం యాంకర్స్, ఓకే, సలహా సూచనలు వద్దన్న, అంటే నార్మల్ గా ఓకే, అంటే మీరు ఆ రోజు ఎట్లా కమిట్మెంట్ డిసిప్లిన్ కానీ వేరే లెవెల్లో ఉంటుంది.
సలహాలు సూచనలు వాళ్ళకి తెలుసు అన్న. లాస్ట్ అదే అడుగుతారని. అది మాత్రం పక్కా.
ఈ రోజుల్లో అవి లేవని అందరికి అర్థమవుతాయి.
ఇప్పుడు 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 అదే అంటున్నాను, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ చేతిలో సెల్ ఫోన్ ఉంటే నువ్వు ఏదైనా సెన్సేషన్ క్రియేట్ చేయొచ్చు.
ఈ సెల్ ఫోన్ పక్క పెడితే
సెల్ ఫోన్ ఇప్పుడు మీరు సెల్ ఫోన్ అసలు పక్కన పెట్టలేరండి.
పెట్టద్దు.
నీ మీతో కావాలంటే డిబేట్లో కూర్చుంటా, ఎంత పెద్దోళ్ళన్నా తీసుకురండి. సెల్ ఫోన్ పక్కన పెడితే అందులో కెమెరా బద్దలు కొట్టేస్తే అవన్నీ కాదు అసలు.
ఓకే,
అది నేను ఇప్పుడు లాస్ట్ టైం నేను అమెరికా నుంచి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఫ్లైట్ ఆగిపోయిందని చెప్పి దుబాయ్లో నన్ను ఒక రోజు ఉంచారు. రేపు వస్తుందండి మీ ఫ్లైట్ అని. వన్ డే నేను హోటల్లో ఉన్నా, అంటే ఇంచుమించు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వన్ అండ్ హాఫ్ డే. ముందు రోజు నైట్ దిగాను, నెక్స్ట్ డే నైట్ మళ్ళీ అంటే ఇంచుమించు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉన్నా దుబాయ్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం పని చేయట్లే. దుబాయ్లో దగ్గర మీకు యూట్యూబ్లు, గూగుళ్ళు, వాట్సాప్లు, మెసేజ్లు ఏం పని చేయవు.
ఓకే,
దేశం భద్రత కోసం వాళ్ళు తీసుకున్న గొప్ప నిర్ణయం అది. ఎవడు పనాడు చేసుకుంటున్నాడు అక్కడ. అందుకనే మీకు అర్థమైందా? మీకు అయ్యి కావాలంటే లక్ష తొంభై ఫార్ములా ఫార్మాట్లు అయ్యి ఒక కార్డు కొనుక్కుని నెట్ కొనుక్కుని అర్జెంట్ అయితే ఇన్ని రకాల ఇవి ఉన్నాయి.
Okay
ఇప్పుడు మనకి ఈజీ అయిపోయింది కదా, నొక్కితే యూట్యూబ్ ఓపెన్ అయిపోతే, ఇలా కొడితే గూగుల్ ఓపెన్ అయిపోతే, ఇలా కొడితే ఏం కావాలంటే అన్నీ వచ్చేస్తుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మనిషి వాడు స్వశక్తితో, బ్రెయిన్తో, మైండ్తో చేయాల్సిన పనులను కూడా టక్మని తీసేసేస్తున్నాడు. ఇదివరకు లెక్కల మాస్టర్ లెక్కలో పెన్నతో రాసిన కొలు కరెక్ట్గా కొలు అంటే ఒకటి రెండు మూడులోంచి రెండు తీస్తే ఇలా మూసి ఒకటి అని వేసేవాళ్ళు.
ఓకే
అది జ్ఞానం. ఇప్పుడు ఏమైంది, ఇలా క్యాలిక్యులేటర్లు కొట్టి తిట్టు కొట్టంటున్నాడు. ఏమైపోయింది, ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, దాన్ని ఇంకెవడో ఫిల్ చేయలేడు. మనిషికి మనిషిగా మారాలి.
okay okay ఇది లేకపోతే బతకలేమంటాం అంతే అన్న.
నేను ఏమంటలేదండి నరేష్, అంటున్నాం కదా, అది వద్దంటున్నా.
ఓకే
కనీసం జనం రాబోయే రోజుల్లో ఓ శని ఆదివారం అను నేనే అనుకున్నా, స్విచ్ ఆపినప్పుడు కరెంట్ పోతుంది చూడండి, అలాగా తక్కువని శనివారం ఆదివారం కరెంట్ తీసినట్టు తీసేయాలి. గూగుల్ గీగుల్ ఏం పని చేయకూడదు అసలు, యూట్యూబ్లో ఓన్లీ ఓన్లీ పని చేయాలి.
ఓకే వీకెండ్లో
అప్పుడు లైన్లోకి వస్తుంది సమాజం, ప్రపంచం అంతా. అది కోరుకుంటున్నా.
okay
అలా నేను అక్కడ ఫీల్ ఫీల్ అయ్యాను. నేను పని చేయాలి నలభై ఎనిమిది గంటలు, మైండ్ ఫ్రెష్ అయిపోయింది, ప్రశాంతంగా ఉంది, సరదాగా దుబాయ్లో తిరిగి వచ్చాను, అన్ని స్ట్రీట్లు ఎంజాయ్ చేశాను.
ఓకే
అదే ఏమంటున్నానంటే ఇప్పుడు ఏమైపోయింది, ఇదివరకు పని దొరక్క ఏదన్నా పని ఉంటే బాగుండు, వాడు తెలిసిన పని చేయడానికి కూడా దృష్టి పెట్టి శ్రద్ధగా చేసిన దగ్గరికి వెళ్ళేవాడు, దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండేది.
ఓకే
ఇప్పుడు ఏమవుతుంది, ఒకటే పని ఏంటంటే ఎంతసేపు రీల్, ఎంతసేపు ఇలా చేసుకుంటాం అంతే.
ఓకే సో ప్రజెంట్ ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయన్న? మీ గోల్స్ ఏమి ఉన్నాయి? సినిమాలు
గోల్స్ అన్నీ ఇంకెందుకంటే చెప్పాను కదా, ఎలాగో బతికేద్దాం అనుకున్నాడు ఎలాగైనా బతుకుతాడు, ఇలాగే బతకాలని కూడా కష్టం అని నేను ఎలాగైనా బతికేద్దాం డిసైడ్ అయిపోయాను. కాబట్టి వస్తున్నాయి సినిమాలు, మంచి సినిమాలు, మంచి క్యారెక్టర్లు చేస్తున్నా. నా పదిహేను ఏళ్ళు డ్రీమ్, ఒక సినిమాలో నేను హీరోగా చేయాలి, నేను ప్రధాన పాత్ర పోషించాలి అనుకున్న కళ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఆరులో ఆత్మకథ అని ఒక సినిమా ఒకటి.
ఇరవై ఆరులో
తర్వాత
జెమినీ సురేష్ గారిని ఫుల్ ఫ్లెజ్ హీరోగా చూడొచ్చు.
హీరో అంటే రెండు గంటల పాటు సినిమా కథని తన భుజం మీద వేసుకుని తీసుకెళ్లే ఒక ప్రధాన పాత్రనే అంటాను నేను.
హీరో సురేష్ గారు ఎలాగైతే ప్రభాస్ గారు నిజ జీవితంలో ఎప్పుడు నవ్వుకుంటా సినిమాలో సీరియస్ క్యారెక్టర్ ఉంటారో, మీరు కూడా సీరియస్ గా మనం చూడొచ్చు సినిమాలో.
సీరియస్నెస్ ఉంటుంది. అంటే అంటే ఇప్పుడు మనం కొత్తగా కనపడాలనుకున్నప్పుడు కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్స్కి వెళ్తాం కాబట్టి నా టైమింగ్ నా అవి అలాగే ఉంటాయి.
రైట్.
బట్ ఆ స్టోరీని ముందుకు తీసుకెళ్లే ప్రధాన పాత్ర అవుతుంది.
ఓకే, నాకు తెలిసి ఎంతో మంది అంటే మీరు హీరోగా మిమ్మల్ని హీరోగా చూడాలని చాలా మంది అనుకుండొచ్చు.
అలాంటి సినిమా. అది సోషల్ మీడియాలో నాకున్న బంధం, ఆ సోషల్ మీడియాతో నాకున్న బంధం వల్ల నేను ఎప్పుడైతే ఎలా అయితే చెప్పానో సెల్ ఫోన్లో చాలా టైం వేస్ట్ చేస్తున్నామని, నేను సోషల్ మీడియాలో నేను ఏం చేస్తానంటే అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను, వాళ్ళకి కొంచెం ఆన్సర్స్ చెప్తూ ఉంటాను.
ఓకే, అప్పుడప్పుడు
వాళ్ళు ఏమంటారు, వాళ్ళ నిర్ణయాలు ఎలా ఉన్నాయి, నా మీద నా వాళ్ళ ఆలోచనలు ఏంటని వాళ్ళు అడిగినప్పుడు వందలో ఎనభై రెండు మంది మీరు చేయాల్సిన హీరోగా మంచి పాత్రలు చేయాలి, మంచి క్యారెక్టర్స్ ద్వారా రావాలి. ఒక అన్నయ్యగా, ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక డాక్టర్గా, ప్రధాన పాత్రలు హీరోగా. అంటే హీరో అంటే ఓన్ మెటీరియలిస్టిక్ ఫైట్లు చేసి డాన్సులు చేసి ఇది కాదండి. ఇప్పుడు ఆ- ఆ- ఆ ట్రెండ్ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, రైట్.
కథల్ని ముందుకు తీసుకెళ్ళగలిగే ఒక ప్రధాన పాత్ర అతనే హీరో కాబట్టి.
ఆరు పాటలు, మూడు ఫైట్స్ అలాంటివి వెళ్ళిపోయినాయి అంటారు.
అదే అన్నాను, కథలను ముందుకు తీసుకెళ్లే కథానాయకుడు కావాలి. ఇప్పుడు అలాంటి సినిమాలే వస్తున్నాయి, ఆ ఫార్మాట్లు అన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి ఇన్నాళ్ళకి నాకు అవకాశం వచ్చింది. రెండు వేల ఇరవై ఆరులో ఒక రెండు మూడు సినిమాల ద్వారా ప్రధాన ప- ఆ, హీరోగా మెయిన్ లీడ్లో సినిమాలు చేస్తున్నా.
ఓకే, సో మీరు అనుకుంది రెండు వేల ఇరవై ఆరులో జరగబోతుంది అయితే.
ఉమ్, అవును.
రైట్. సో ఫ్యూచర్లో ఏమైనా మీరు గతంలో మంచి మంచి ప్రోగ్రామ్స్ డిజైన్ చేయడం జరిగింది, పట్టుకుంటే పట్టు చీర, టాక్ ఆఫ్ the town, ఇలాంటి ఎవర్ గ్రీన్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
Hmm. డైరెక్షన్ అన్ని చేస్తాను.
అవేమన్నా ఫ్యూచర్ లో మీరు ఏదన్నా ఆ, ఒక ప్లాట్ఫామ్ సెటప్ చేసి ఏమన్నా డైరెక్ట్ డిజైన్ చేసే అవకాశం, ఆలోచన ఏమన్నా?
సినిమా అని అంటున్నారు?
సినిమాలు, ప్రోగ్రామ్స్.
ప్రోగ్రామ్స్ అదే చెప్తున్నాను కదా ఇప్పుడు, అదే చెప్తున్నా. ఇప్పుడు ప్రత్యేకించి ఒక half an hour program, one hour program చేస్తూ చేస్తే చూసే ఓపిక జనాలకి లేదు.
లేదు. ఓకే.
క్లియర్ అది. ఇప్పుడు ఇప్పుడు మీరు half an hour program, dance baby dance sensational program ఇప్పుడేం వస్తుంది? అప్పుడు ఆ టైంకి ఇంట్లో ఫ్యామిలీ ఆల్మోస్ట్ అన్ని జనరేషన్స్ ఇరవై నుంచి అరవై దాకా అందరూ అలా పెట్టు కూర్చుని భోజనాలు చేస్తే డాన్స్ బేబీ డాన్స్ రెండు గంటలు ఒక గంట వచ్చేది ఆ షో చూసేవారు. నా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ సినిమా వాళ్ళందరూ కూర్చుని చూసేవారు. ఇప్పుడు అదంతా లేదంటున్నా. ఇప్పుడు ఎక్కడికక్కడ ఛానల్స్ వచ్చేసినాయి, చెప్పాను కదా, అక్షరాలు అయిపోయినాయి, అంకెలు అయిపోయినాయి ఛానల్స్ పేర్లకి.
ఓకే.
మరి ఇంత విస్తృతం అయిపోయినప్పుడు నువ్వు హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అక్కడ కూర్చోబెట్టి చెప్పి చేయాలంటే దాంట్లో ఏదో కొత్తదనం ఉండాలి.
ఓకే.
కొత్తదనం ఏదైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఏదైనా చేస్తే అప్పుడు మళ్ళీ జనం ఆ ప్రోగ్రామ్ కోసం అక్కడికి వచ్చి చూస్తారు.
రైట్.
టీవీలో ఎవరు చూస్తున్నారు ఇప్పుడు అంతా? Yes, ఒప్పుకోవాలి.
రెండు వేల ఇరవై ఆరులో మీరు హీరోగా మంచి సక్సెస్ అవ్వాలని మా Hit TV నుంచి కోరుకుంటున్నామన్న.
Hmm.
ఆ Hit TV స్టూడియోకి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, thank you so much my dear Naresh. I Wish you all the best you.
అన్న. Thank you.
నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ మనస్ఫూర్తిగా మాట్లాడడానికి ఒక అవకాశం ఇచ్చావు. ఎందుకంటే ఆ, ఎక్కడో కలిసినప్పుడు కొంతమంది మాత్రమే కనెక్ట్ అయ్యి అందరూ ఇంటర్వ్యూస్ అన్న అది చేద్దాం ఇచ్చేద్దాం అంటారు.
రైట్.
హార్ట్ఫుల్ గా మాట్లాడే మనసులు మాటలు కొన్ని చోట్లే ఉంటాయి. అలా Hit TV లో నరేష్తో కలవడానికి అదే కారణం.
you.
ఆ, ఆద్యంతం చాలా సరదాగా హ్యాపీగా మాట్లాడించాను. I wish you all the best. జీవితంలో పెద్దగా ఓ, యుద్ధాలు చేసి మనం చేసే జీవితం ఏమి ఉండదు. చాలా చిన్నది జీవితం. స్టార్టింగ్ ఎండింగ్ ఉంటాయి, ఈ రెండు మనకు తెలియవు.
ఓకే.
ఈ ట్రావెల్ మాత్రమే తెలుస్తుంది. నేను మీకు ఇచ్చే ఒకే ఒక చిరు సలహా, చిన్న విషయం ఏంటంటే, మీకే కాదు అందరికీ కూడా, హ్యాపీగా ఆరోగ్యంగా నవ్వుతూ ఉండండి. All the best.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.